115 ని రద్దు చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని We want We want Contract staff నర్సుల్ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని జీవో నంబర్ 115 ని జీవో నంబర్ 115 ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని We want We want
రెగ్యులర్ చేయాలి. justice. justice. regular చేయాలి. రెగ్యులర్ చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. justice. justice.
GO number 115 రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జీవో నంబర్ 115ను జీవో నంబర్
రద్దు చేయాలి.
We want justice. We want justice. We want justice. 115 జీవోని వెంటనే రద్దు చేయాలి. 115 జీవోని వెంటనే రద్దు చేయాలి. 115 జీవోని వెంటనే రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు వెంటనే రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు వెంటనే.
ఈ ధర్నాని మరి ఈ విధానంలో ముందుకు తీసుకెళ్లాలని మేము కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ను కోరుకుంటున్నాము, వారికి మద్దతు తెలుపుతుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ ఈ విషయం ఎంత త్వరగా క్లియర్ చేస్తే అంత మంచిదని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ఏ రోజు స్టాఫ్ నర్స్ బయటకు వచ్చి విధులు బహిష్కరించి ఇట్లా ధర్నాలు చేసిన దాఖలాలు అయితే ఇంతవరకు లేదు. ఈ రోజు మేము బయటకు వచ్చి ఎందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే, మన గౌరవనీయులైన కృష్ణబాబు సార్ గారు 115 కింద ఒక జీవో విడుదల చేసినారు. అది ఏంటంటే, ఏఎన్ఎం వాళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వేకెన్సీ ఉన్న స్టాఫ్ నర్స్ పోస్టులలో వాళ్ళను రిక్రూట్ చేసుకుంటున్నారు. అంటే మేము ఇంతకాలం కాంట్రాక్ట్ కింద ఉండే వాళ్ళము, మేము ఏం కావాలి, మా భవిష్యత్తు ఏం కావాలి? మేము చంద్రబాబు నాయుడు సార్ని కానీ పవన్ కళ్యాణ్ సార్ని కానీ ఒకటే అడుగుతున్నాం, సార్, ఫస్ట్ కాంట్రాక్ట్ నర్సెస్ను రెగ్యులరైజేషన్ చేసి తర్వాత ఏఎన్ఎం వాళ్ళకి కావాలంటే మీ వాళ్ళ క్యాడర్ కింద వాళ్ళకి ఫీల్డ్లో వాళ్ళకి సపరేట్ ఒక పోస్ట్ అయినా క్రియేట్ చేసుకోండి, మేమేం అనడం లేదు. ఇప్పుడు ఒకటే మేము అడుగుతున్నాం, ఒక స్టాఫ్ నర్స్ పోస్ట్ మీరు రిక్రూట్మెంట్ చేసుకుంటే ఏజ్ చూస్తారు, సర్వీస్ చూస్తారు, పర్సంటేజ్ చూస్తారు. మరి ఈ రోజు ఎందుకని అవన్నీ లేకుండా డైరెక్ట్ స్టాఫ్ నర్స్ పోస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు? మేము వాళ్ళకి ఇస్తున్నందుకు మేము మిమ్మల్ని తప్పు పట్టడం లేదు సార్. ఒకటే అడుగుతున్నాం, ఫస్ట్ మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయండి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళని అప్లై చేసుకుని అప్పుడు స్టాఫ్ నర్స్ పోస్ట్ వాళ్ళకి ఇవ్వమని మేము కోరుతున్నాము. మా విన్నపాన్ని మీరు గౌరవించి 115 జీవోని రద్దు చేసి మాకు అందరికీ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ ప్రతి ఒక్క క్యాడర్ను ఎన్హెచ్ఎం, ఎన్సిడి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ నర్స్ను రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.